అనుభవాలు ధ్యానం చేసుకుని మీరు ఊహించిన దానికంటే తొందరగానే మనం ముగింపులోకి వెళ్ళిపోదాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సేవ దేవుని యొక్క ఆశీర్వాదం. ప్రతి సంవత్సరం ఈ ఈ రోజులో గడిచిన సంవత్సరాల్లో పెద్ద పెద్ద మీటింగ్స్ జరిగినాయి. దేశం మొత్తం తెలిసిన దైవజనులు వచ్చారు, రాష్ట్రం మొత్తం తెలిసిన దైవజనులు వచ్చారు, మన ప్రాంతంలో జిల్లా మొత్తం తెలిసిన దైవజనులు వచ్చారు. అనేక మంది దైవజనులతో గొప్ప గొప్ప అనుభవాలు చూసాం. దేవుడు ఈ సంవత్సరం ఈ మందిర ప్రతిష్టకు కానీ, ఈ పుట్టి ఈ వెడ్డింగ్ డేకి కానీ, పెళ్లి రోజుకు కానీ దేవుడు వీరి కొరకు ఏర్పాటు చేసిన బహుమానమే నూతన మందిరం. గట్టిగా చప్పట్లు కొడదాం. అది చాలా అపురూపమైనది. అందుని బట్టి దేవాతి దేవునికి వందనాలు. రండి, ఒక అనుభవాన్ని ధ్యానం చేసుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనాన్ని చూద్దాం. అమ్మ కంజర్లు కదిలి బకమ్మ తీసాయ చేతుల నుంచి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనం.
కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకు
కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు ఆ పరిశుద్ధ పరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని వారికిని ప్రభువుగా ఉన్న మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున ప్రతి స్థలంలో ప్రార్థించు వారందరికిని శుభము.
అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా పిలువబడిన వారికి వారికి మనకును
దేవునికి స్తోత్రం. పిలువబడిన ప్రతి ఒక్కరు, కూర్చున్న మీరు, చెప్పే మేము, ఏర్పాటు చేయబడిన దైవజనులందరూ కూడా ఒక మాట జ్ఞాపకం చేసుకోండి. దేవుని యొక్క సంకల్పం పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడ్డారు. ఆ పిలువబడిన విషయం మీకు ఒక రహస్యం మీ అందరికీ తెలియాలి. రండి, రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది త్వరగా, ఇంకా ఒక్క వచనం మాత్రమే మన దగ్గర ఉంది. రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది అనగా ఆ ఆ పిలువబడిన వారందరికీ మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగు జరుగుతాయి.
దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును జరుగుచున్నవని.
దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలందరికీ కూడా, ఆయన్ను ప్రేమించే వారికి, ఆయన మాట వినేవారికి, పరిశుద్ధులకు, పరిశుద్ధులుగా పిలువబడిన వారికి దేవుడు అన్ని సమకూర్చి చేస్తూ ఉంటాడు. అయితే మానవ నైజం ఏంటంటే కొంత భయంతో ఉంటుంది, కొంత ఆ భయపడుతూ వెనకడుగు వేస్తూ ఉంటారు. కానీ దేవుడు నిర్ణయించింది మాత్రం అది బహుశ్రేష్టమైనది. దాని విషయమై మీకు ఒక్క మాట చెప్పాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొక వచనం చదువుకొని మనం ముగింపులోనికి వెళ్దాం. ఒకసారి అందరూ జాగ్రత్తగా వినాలని ప్రభు పేరిట ముగింపు మాటలు తెలియచేస్తున్నాను. పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడ్డారు. దైవజనులైనా, విశ్వాసులైనా, యాజకులైనా, ఎవరైనా సరే. అయితే మన యొక్క యోగ్యత ఎంత పవర్ఫుల్ అంటే, ఇక్కడ చేరి ఉన్న వాళ్ళల్లో ఆ భారతదేశపు, అమ్మ కొద్ది కాళ్ళు మూడు అమ్మ ఏమనుకోబాకు, ఇటు చూడమ్మా అందరు దయచేసి, ఇక్కడ కూర్చున్న వాళ్ళలో భారతదేశపు ఇండియన్ ఆర్మీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? Praise the Lord. G Sharon, భారతదేశపు ఇండియన్ ఆర్మీ కుటుంబం ఆమె. దేశం మొత్తం ఇండియన్ ఆర్మీ అంటే వాళ్ళు ఒక యునిక్ అన్నమాట. వాళ్ళ జోలికి ఎవరు వెళ్ళకూడదు. ఎందుకో తెలుసా? ఇండియన్ గవర్నమెంట్ వారి పక్షాన నిలబడింది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఒక వ్యక్తి ప్రయాసపడి ఆర్మీలో జాయిన్ అయితే ఆయన వంశం మొత్తం వంశం మొత్తం క్షేమంగా ఉండేటట్లు క్షేమంగా ఉండేటట్లు అట్లా గవర్నమెంట్ ఏర్పాట్లు చేస్తుంది. రెండోది, అమెరికన్ సిటిజన్షిప్ అంటే పౌరసత్వం. బాగా వినండి, అమెరికన్ పౌరసత్వం అంత ఈజీగా రాదు. ఇప్పుడు ఇక్కడ పిల్లలు ఒకళ్ళు ప్యాడ్స్ కొట్టారు, ఒకళ్ళు మ్యూజిక్ కీబోర్డ్ కొట్టారు. ఆ పౌరసత్వం ఎంత కఠినం అంటే, ఎంత కష్టం అంటే, వీళ్ళిద్దరిలో ఎవరైనా ఇప్పుడు మన నియోజకవర్గానికి మంత్రి అయ్యే అవకాశం ఏదన్నా ఉందంటారు వీళ్ళిద్దరిలో? చెప్పండి, పర్లేదు. అవుతారా అవరా? ఎందుకంటే ఒక భవిష్యత్తు ఒక పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, యాభై ఏళ్ళు మనకు తెలియదు. కానీ ఇప్పుడు ఒక నిర్ణయం ఉంది, అయ్యే అవకాశం లేదు. ఈ పిల్లోడు మినిస్టర్ అవటం ఎంత కష్టమో అమెరికా సిటిజన్ అవటం అంత కష్టం, అమెరికా పౌరసత్వం రావటం అంత కష్టం. ఒక్కసారి గనుక అంటే అక్కడ పుట్టిన వాళ్ళు కాకుండా బయట దేశం నుండి వెళ్ళిన వ్యక్తి గనుక అమెరికా పౌరుడైతే మాత్రం గుర్తుంచుకోండి, అతడు ఏ దేశం వెళ్ళినా కూడా అమెరికా గవర్నమెంట్ అతని పక్షాన్ని నిలబడింది. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు పిలవబడిన వారు ముందు మన యోగ్యత ఏందో, మన అర్హత ఏందో, మనల్ని పిలిచిన వారెవరో ఆయన ఒక శ్రేష్టత మనకిచ్చిన వరం చూసుకొని ముగించుకొని ప్రార్థన చేసుకుందాం. చూడు తల్లి, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ముప్పై.
మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెను.
మరియు ఆ Right, the person who are firstly selected, ఎవరైతే దేవుడు ముందుగా నిర్ణయించాడో ఆ చదవమ్మ, వారిని పిలిచెను. దేవునికి స్తోత్రం. రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేయుదము, రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేయుదము, ఆయనే మన దేవుడని. దేవునికి స్తోత్రం. గట్టి చదువు హల్లెలూయా. ఆ ఎవరిని పిలిచెనో, ఎవరిని నిర్ణయించెనో వారిని పిలిచెను. ఆ తర్వాత ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను. ఆ తర్వాత ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. గట్టిగా చప్పట్లు కొడదాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అమ్మ జాగ్రత్తగా విను, ముగిస్తున్నా. మొదటిది పిలుపు చాలా శ్రేష్టం. ముందుగా దేవుని నిర్ణయంలో నువ్వు ఉన్నావు. రెండోది నిన్ను పిలిచాడు. మూడవది నీతిమంతులుగా తీర్చాడు. నాలుగోది అతి శ్రేష్టమైనది మహిమకు అర్హత సంపాదించుకోవటం. Praise the lord. చివరి అనుభవం తల్లి, ఇశ్రాయేలీలు అందరూ పాలు తేనెలు ప్రవహించే దేశానికి బయలుదేరిన ఇశ్రాయేలీలు అందరూ కూడా ఎంతమంది అమ్మా? ఆరు లక్షల మంది కాల్బలం. చిన్న పిల్లలు, ఆడవాళ్ళు, స్త్రీలు, మిగతా వాళ్ళందరూ పెద్దవాళ్ళు కలిపితే పెద్దవాళ్ళు చెప్పిన మాట ఇరవై లక్షల మంది. పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళింది ఎంతమంది? వాళ్ళ పేర్లేంది? యెహోషువ, కాలేబు. రైట్, బాగా వినండి. యెహోషువ, కాలేబు. కాలేబు అంటే అర్థం సరే, జీవితంలో గుర్తుంచుకోండి, కుక్క. నో డౌట్ ఎట్ ఆల్, మీరు చెక్ చేసుకోవచ్చు. కుక్క అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, నమ్ వీళ్ళిద్దరి గురించి దేవుడు చెప్పిన మాట, వాళ్ళు మనస్ఫూర్తిగా నన్ను వెంబడించారంటాడు. Praise the lord. మిగిలిన పంతొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది రాలిపోయారు, ఆగిపోయారు. వాళ్ళ పేర్లు లేవు. మళ్ళీ వాళ్ళందరూ ఎవరు? మాట్లాడాలి గట్టిగా. అందరెవరు? గట్టిగా చెప్పాలి. అందరెవరు? ఇశ్రాయేలు. నడిపించిన నాయకుడు ఎవరు? మోషే. ఎవరి చేత ఏర్పాటు చేయబడ్డాడు? దేవుని చేత ఏర్పాటు. వీళ్ళందరినీ చంపింది ఎవరు? దేవుడే. రీజన్ ఏంటంటే ఏమి చేంజ్ లేదు నీలో, నీలో మార్పు లేదు. నీలో నీలో దేవుడు నిన్ను ఎందుకు పిలిచాడో ఆ పరిపూర్ణతలోకి నువ్వు రావాలి. మిగిలిన మూడు నిర్ణయించబడ్డావు, పిలవబడ్డావు, నీతిమంతుడిగా ఉన్నావు. మహిమపరచాలి అంటే కొంత అర్హత ఉండాలి. యెహోషువ, కాలేబు. కాలేబు అంటే కుక్క అయినా సరే అతడు ఇదిగో హృదయపూర్వకంగా నన్ను వెంబడించిన వాళ్ళు. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వెక్కడున్నా సరే అమెరికా పౌరుడు ఎక్కడున్నా సరే గవర్నమెంట్ మొత్తం అతడి కొరకు ఉంటుంది. ఇదిగో ఇండియన్ గవర్నమెంట్ లో ఇండియన్ ఆర్మీ ఉన్నా సరే ఇండియన్ గవర్నమెంట్ మొత్తం నిలబడిద్ది. అయితే ప్రపంచాన్ని శాసించగలిగిన దేవుణ్ణి నువ్వు నమ్మావు, నువ్వు నమ్మావు. యాకోబుతో అంటాడు, యాకోబు యాకోబు you are my treasure అన్నాడు. నీవు నా సొత్తు. వంద రూపాయలు నీది కనుక పడిందనుక ఎవరన్నా తీసుకుంటే గుడ్లు బయటకు వస్తాయి. వంద ఎవరన్నా నీ నీది కనుక వంద తీసుకుంటే గుడ్లు బయటకు వస్తాయి. దేవుడు నీ గురించి ఏమన్నాడు తెలుసా? నీవు నా సొత్తు అన్నాడు. అంటే నిన్ను దేవుడు ఎట్లా వెంబడిస్తున్నాడు తెలుసా? ఎంత బలంగా అంటే పరిస్థితులను బట్టి, మనుషులను బట్టి, మాటలను బట్టి, పరిస్థితులను బట్టి వెరీ డల్ అయిపోతావేమో, డల్ అయిపోతావేమో. దైవజనులు దైవజనులు డాక్టర్ నోవా గారు ఇదే నెలలో వాక్యం చెప్పాడు. ప్రవక్త దాక్కోవలసిన టైం వచ్చింది. ప్రవక్త కూడా అన్నం లేకుండా దాక్కోవాల్సిన టైం వచ్చింది. అలాంటి టైం వచ్చినప్పుడు మౌనంగా ఉండు. నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచేదే ఆయనే. ఇంకా మరీ ఉన్నతంగా వెళ్ళాలి అంటే అనేక అనుభవాల్లో నుండి నిన్ను నడిపించాలి. ఆ నడిపించేటప్పుడు నిలబడిన వాళ్ళు గుర్తుంచుకో తల్లి, ఈ ఆర్మీ కోసం వంద మంది సెలెక్ట్ అయితే కొంతమంది ట్రైనింగ్లోనే వెనక్కి వచ్చేస్తారు, కొంతమంది ఆగిపోతారు, కొంతమంది బాధతో ఉంటారు, కొంతమంది రిజైన్ చేస్తారు. నిలబడిన వాళ్ళు వాళ్ళ వంశం మొత్తం బ్రతికేటట్టు చేస్తారు. దేవునికి స్తోత్రం. ఎవరిని నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరిచెను. దేవునికి స్తోత్రం. అటువంటి పరిశుద్ధుని యొక్క మహిమ కలిగిన సన్నిధిలో దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
Thank you Lord. ప్రార్థన చేసుకుందాం. దానికంటే ముందుగా ఆ, మా కానుకలు ఎత్తబడతాయి పిల్లలు. Thank you Lord. ఇంకో ప్రకటన చేస్తున్నాను. మందిరం కానుకలంగానే పరిచారకులకు ఒకసారి రెడీ అవ్వండి. రోబోలాగా పనిచేయాలని ఇందాకే చెప్పాను. రైట్, సరే వినండి. ఆ మందిర నిర్మాణం విషయమై ఎవరైనా సహకరించే వాళ్ళు, ఆ మీ యొక్క గుప్పిలు అందించే వాళ్ళు, ప్రత్యేకమైన కానుక అందించే వాళ్ళు మాకు కలిసి నాకు ఇచ్చి ప్రార్థన చేయించుకోండి. ఇప్పుడు మాత్రం.